గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు అస్వస్థతకు గురైతే పట్టణ ప్రాంతాలకు వెళ్లి వైద్యం చేయించుకుంటే డబ్బులు ఎక్కువ ఖర్చు అవుతాయని గ్రామాల్లో పల్లె దవాఖానలు ఏర్పాటు చేయడం జరిగిందని సర్పంచ్ శ్రీలత స్వామిరాజు అన్నారు. Medak జిల్లా చిన్నశంకరంపేట మండలం చందాయిపేట గ్రామంలో ఇరవై లక్షల రూపాయల వ్యయంతో నూతనంగా నిర్మించిన పల్లె దవాఖానను స్థానిక సర్పంచ్ శ్రీలత స్వామిరాజ్, ఎంపీటీసీ శివకుమార్లు ప్రారంభించారు.
ఓకే.
వాళ్ళు కొబ్బరికాయనే కొడుతురు కదా.
ఫోటో కనిపిస్తలేదు, ఏం కనిపిస్తలేదు.
పల్లె దవాఖానా ప్రారంభోత్సవం చేయడం జరిగింది. గౌరవ మంత్రులు ఎమ్మెల్యే గారు రోహిత్ గారు కూడా మా ఇంటికి వచ్చడం జరిగింది. అనివార్య కారణం వల్ల రాకపోవడం జరిగింది. ఇంకోటి ఏంటంటే ఐదు సంవత్సరాలు సర్పంచులు ఫలితం అయిపోతుంది కాబట్టి డేట్తోటి మరి ఏంటంటే ఈరోజు టైం జరిగింది, కొద్దిగా అనివార్య కారణం వల్ల సీఎం ప్రోగ్రాం వెళ్ళిపోవడం జరిగింది. కాబట్టి సర్పంచ్ ఐదు సంవత్సరాలు కష్టపడి ప్రతి ఒక్కదానికి గతంలో కరోనా టైంలో కూడా నిజంగా చాలా కష్టపడి వాళ్ళు కార్యక్రమం ముందు ముందుండి చేసింది కాబట్టి, ఎందుకంటే కనీసం మేము చేసిన గుర్తింపు ఉంటుందని చెప్పేసి ఈరోజు ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఇంకోటి ఇది ఏంటంటే హెల్త్ సెంటర్ ఇప్పుడు కాదు, మా దగ్గర హెల్త్ సెంటర్ కానీ కరెంట్ డిపార్ట్మెంట్ ఇవన్నీ ఈ గ్రామానికి ఉన్నాయి. ఇదైతే తొందరగా ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నాము. కాబట్టి ఈ ఆ దవాఖానను ఎందుకంటే ప్రజలు కూడా అందరు సహకరించాలని అందరు ఇక్కడ చూసుకోలేదు. ఈ దవాఖానకు కూడా ముఖ్యంగా గ్రామ ప్రజలు సహకరించారు. మరి పాలకవర్గం కూడా ఎంతో అందరూ కృషితో ఈ కార్యక్రమం చేశారు. కాబట్టి ఎందుకంటే జరుగుతాయి, కొన్ని గొడవలు జరుగుతాయి. కాబట్టి మనము మన గ్రామ ప్రజలు అందరూ సహకరించాలి. ఏదైనా అందరూ ఉంటేనే, కలిసి ఉంటేనే ఏదైనా చేస్తాము. నీది నాదని కొట్టాడితే అది అప్పటి మట్టుకే. కాబట్టి మనమనే తప్పు జరిగినా కానీ అని సర్దించుకోవాలి. ఎందుకంటే మనకు హెల్త్ సెంటర్ మేడం ఇక్కడే ఉంటుంది. ఏదైనా ఇబ్బంది ఉంటే ఇంతకుముందు గ్రామ పంచాయతీలో ఉండేది, ఇప్పుడు డైరెక్ట్ వాళ్ళకి ఇక్కడే ఇచ్చినాం కాబట్టి వాళ్ళు కూడా మనకి ఇప్పుడు మహిళలకు కానీ అన్నిందరికీ కూడా ఇక్కడనే బెడ్ కానీ.
మన చందంపేట గ్రామంలో పల్లె దవాఖాన ప్రారంభోత్సవం మొదలు పెట్టడం జరిగింది. ఇరవై లక్షల నిధుల నిధులను సద్వినియోగం చేసుకొని మన పల్లె దవాఖానను ఇంత అందంగా తీర్చిదిద్దడం జరిగింది. అదేవిధంగా మేము మేము మా గ్రామ ప్రజలు అందరి సహకారంతో వేరే దగ్గరికి వెళ్ళవలసిన అవసరం లేకుండా ప్రతి ఒక్కరూ పల్లె దవాఖానను సద్వినియోగం చేసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు మన గ్రామంలో పల్లె దవాఖానను ప్రారంభించడం జరిగింది. కాబట్టి గ్రామ ప్రజలు ఏ చిన్న ఉన్నా మన పల్లె దవాఖానకు వచ్చి ఇక్కడున్న ఏఎం ఏఎన్ఎంలతో కానీ ఆశా వర్కర్లతో కానీ వాళ్ళకు ఏదైనా ప్రాబ్లం ఉంటే ఇక్కడ కాకపోతే Medak పంపించడం జరుగుతుంది. ముందుగానైతే ఇక్కడ చెక్ చేయించుకోవాలని ఈ పల్లె దవాఖానను ప్రారంభించాం. కాబట్టి మనం ప్రారంభించిన పనిని సద్వినియోగం చేసుకుని గ్రామ ప్రజలందరూ చిన్న పెద్ద అనే తేడా లేకుండా వారికి ఏ ప్రాబ్లం ఉన్నా ఇక్కడికి వచ్చి చూపించుకొని పల్లె.